నా గుర్తు కడకైపోయిరా,
ఏయ్
నా గుర్తు కడకైపోయిరా.
ఏయ్ ఏయ్
ఆగు.
ఏయ్ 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 ఏయ్
ఒకటి మాత్రం చేయాలి, నువ్వు ఆడాడోళ్ళు బయటకు వెళ్ళినప్పుడు చూడకూడదు.
ఏయ్
ఒకటి మాత్రం చేయాలి, నువ్వు ఆడాడోళ్ళు బయటకు వెళ్ళినప్పుడు చూడకూడదు.
ఏయ్ ఆడదీత్త మాట్లాడావంట, మొన్న లేకపోతే తెగ మాట్లాడావుగా.
ఏంటికి వచ్చారు? అబ్బా ఇటు తాడద తిడు తాడ తెచ్చుకుంటున్నారా? ఏంద్రా మాట్లాడితే ఏం చేస్తారు? ఏంది ఏం చేస్తారా?
మట్ట గుడిసి మాహోడా
ఏ అరే ఏంద్రా బెండకాయ మొహోడా? ఏంద్రా ఏంద్రా ఎందుకు వచ్చారా?
లెగెత్తి ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు అంటారు, పని ఉండబట్టే వస్తారు.
ఏంద్రా బా ఏంది ఏ పని ఉంది నాతో నీకు? నాతో నీకేం పనా చెప్పు.
చదువుతా నేను, మా వాడు చదువుతాడు.
కాదు, మొన్న రెచ్చిపోతున్నావుగా,
నేను
ఏ ఏంద్రా పైకి వస్తావు? ఏంద్రా ఏడంగా పైకి వస్తావు?
రెచ్చిపోతున్నావు మొన్న.
ఏంద్రా ఎడంగుడి మాట్లాడు, ఎడంగుడి చెప్పరా, దగ్గర రాబాక ఎడంగుడా.
ఏదో పెద్ద అందగాళ్ళ బిల్డప్ ఇస్తున్నావే, ఆల్ ఇండియా నువ్వా నేను ఎత్తుంది పని చేపిస్తాకు వచ్చాం మేము.
పెద్ద బిళ్ళ పిత్తనావు నువ్వు ఇస్తున్నావా? నువ్వా నేను ఎత్తుంది? ఏ నిన్నోడు రమ్మన్నా నా దగ్గరికి, నిన్నోడు రమ్మన్నారా? ఏ ఉంటే ఏందంట అమెరికాలో ఉన్నాడు, ఏం చేయమంటా నన్ను?
ఆయన అమెరికాలో ఉంటాడు, మొన్న వచ్చాడు. ఏనవా?
ఏంట్రా ఎంత చెప్పావా?
ఇక్కడ అమెరికా వాళ్ళు ఒక 1000 మంది పని చేస్తున్నారు, అర్థమైందా?
చెయ్యి, నువ్వు కూడా వెళ్ళి చెయ్యి.
100 బాత్రూమ్లు ఉన్నాయి వాళ్ళకి.
100 బాత్రూమ్లు ఉంటే
వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు బాత్రూమ్కి వెళ్తే ఏం చేస్తా?
ఏం చేస్తారు?
నీ ఏ
కూకుంటారు. ఏం చేస్తారా?
కూర్చొని దేంతో కడుక్కుంటావు
దేంతో కడుక్కుంటా?
దేంతో నీళ్ళతో కడుక్కుంటారా?
కదా.
నేను
వాళ్ళు పేపర్లతో తుడుచుకుంటారు, వాళ్ళు పేపర్లతో తుడుచుకుంటారు.
తుడుచుకుంటే మీరు వెళ్ళి తుడబడిపోయారు ఇద్దరా?
అయితే ఆహా
మీ ఇద్దరు వెళ్ళి తుడకపోయారా?
ఎవరు సరే ఎవడు తుడుస్తాడో తెలిసిద్ది ఆఖరిలో. కానీ అయితే వాళ్ళు పేపర్లు కంపెనీ నుంచి తయారీ మేము ఇద్దరం వెళ్ళి మాట్లాడుకొచ్చాం.
చెప్పమ్మా.
ఇగో
ఆ పేపర్ని ఏం చేయాలంటే వాళ్ళు తుడుచుకుంటారు చూడు,
చెప్పు.
దానికి
అప్పుడు పేపర్ని నెట్టుతా ఉండాలి ఇద్దరి నుంచి.
పేపర్లో పెట్టి,
అది
నెట్టాలి.
పేపర్లో నెట్ అవసరంలా, నువ్వు పేపర్ లోపల ఉంటుంది, బాక్స్ పెట్టి పేపర్ కొంచెం లాగావనుకో,
లేదు లేకపోతే 20,000 వరకు ఇస్తారు ఇంది నెలకి.
ఆయన
నెట్టాలా?
ఏ ఎవడు
నెట్టాలా?
వాళ్ళు ముడ్డు కడుక్కునేది
కావాలా మీ? ఏ
లేదు లేదు, కాదు, వద్దు వద్దు వద్దు.
తుడుచుకునేటప్పుడు నెట్టాలి. నెడితేనే డబ్బులు ఇస్తా, నెడితేనే డబ్బులు ఇస్తా.
ఇంక నేను చెప్పేది నువ్వు
ఎవడు నెడతాడు? ఏంది నెట్టేది?
నువ్వు నెడతాడు,
నేను
ఏంది నేను నెట్టేది?
అబే నెడతాడు, పేపర్లు కూడా తీసేస్తాడు.
నువ్వు అటు నెట్టిచ్చే జనం బాగుపడుతున్నావు, ఆగు.
ఏ ఏంది నేను నెట్టేది?
నేను చెప్పేది నెడతాం కాదు, నెట్ట ఆగు, నువ్వు నెట్టొద్దు ఆగు.
నేను నెట్టేది ఏంది రథంలారా? ఏంద్రా ఏంది చేడం కూడా పేపర్ నెట్టే?
పేపర్ పెట్టు, ముడ్డు తీసుకున్న గుడ్లు ఉంటాయి కదా పేపర్లో, అవి తీసి పడేయాలంతే.
ఒరే యాదవా, నేను ముట్టు తుడుచుకున్న గుడ్లో పేపర్లు పడేయాలి.
అవి కూడా అశోకు అవి మళ్ళీ పనికొస్తాయి. నీట్గా ఉతికి ఆరేయాలి కొంచెం.
నేను ముట్టు తుడుచుకున్నా నేను పడేసేది అమెరికా వాడికి నీకేమన్నా? ముట్టు తుడుచుకున్నా నేను పడేసేది అమెరికా వాడికి నీకేమన్నా జీతకోండి అనుకున్నారా? ఏమంటారా యాదవ నాయలారా?
ఎవరు చేయలేవా?
ఏం నేను జీతకోళ్ళు అనుకున్నారా? ఏం చేసేది?
ఏంది ఆగు,
ముడ్డుకి తుడుచుకునే పేపర్లు తీయలేవా?
ఏ నాకేం పని రా బాబు, నేను ఎందుకు వస్తాను?
దేనికి తీయవు?
పేడకలు చేస్తున్నాడు?
ఓ నాకు పేడకాలు, నా పేడకాలు నేను
పేడకాలు తీయట్లేదా?
అది బాత్రూమ్ కాదా?
తీసుకుంటా.
అది బాత్రూమ్.
బాత్రూమ్ అయితే నువ్వు వెళ్ళి తుడు, నువ్వు వేరుకో ఖాతాలు.
ఆగు, వాళ్ళు ఏం తింటారు?
ఏం తింటారు?
నీకు ఇలా చెత్త చెదారం తింటారా?
రొట్టెలు, ఏ ఎగ్గుపప్పులు పగ్గుపప్పులు.
నువ్వు తింటారా చెత్త చెదారు ఎదవా? అమెరికా వాళ్ళు వచ్చారంట, వాళ్ళు కూకుంటారంట, నేనంటే పేపర్లు ఎత్తేయాలంట.
చెప్పేది నువ్వు ఇప్పుడు మనకి ఈయన కావాలబ్బాయి.
ఏ నేను రాను, ఏ నేను రాను
యో
అశోకు ఎంత ఖర్చు అయినా పర్లే, ఎంత ఖర్చు అయినా ఈయన పేపర్లు తీసేవాడు లాగా ఉన్నాడు కాబట్టి ముడ్డుగుడు తుడుచుకునే పేపర్లు తీసేవాడు లాగా ఉన్నాడు, సరిపోతాడు.
పా, నేను రాను, ఏ నేను రాను.
చెప్పే
వాళ్ళు కూడా టిప్పిస్తా ఉంటారు,
ఏ
6 గంటలకి
బాత్రూమ్కి వెళ్ళి బయటకు వచ్చినా టిప్పిస్తూ ఉంటారు.
చెప్పారా పో. ఏందిరా నీ దుడిచేదేంద్రా?
6 గంటలకి శాలరీ 50,000గా, పై డబ్బులు వస్తాయిగా,
నేను ఎత్తేసేదేంది? ఎవడు కావాలరా నీ 50,000 ఎవడు
50 పై డబ్బులు బాగా వస్తాయి,
1,00,000 రూపాయలు వస్తాయి.
కావాలరా? నా లక్ష 5 లక్షలు.
పై డబ్బులు బాగా.
ఏ నేను రాను.
వెళ్దాం నువ్వు రా రా
చదువుతుంది కదంట్రా, రానంటే చేపట్టు లాతుందిరా
దేనికి చేత
రా.
చదువుతుంది కదంట్రా, రానంటే చేపట్టు లాతుందిరా అథవా చదువుతుందిరా.
దేనికి చేత అశోకు
అవి వాసన వస్తాయా? వాళ్ళు వాసన
వాసన రాదు, వాళ్ళు
వాసన రాకపోతే
వాసన.
స్ప్రే వాసన వచ్చింది.
ఏ
పే వాసన వస్తే మీ ఇద్దరు పీల్చుకోండి రా, ఇద్దరు పీల్చుకోండి సరిపోతురు.
చీ,
ఏదో ఉన్నాయి సరిపోతారు ఇద్దరు సరిపోతారు ఇద్దరు.
ఏ నీకు అర్థం అవుతుందా మేము చెప్పేది? ఆగు, మేము చెప్పేది అర్థం అవుతుందా?
ఏ ఏంద్రా ఏంద్రా, నేను రానురా, నేను రాను,
నువ్వు ఆగు. నువ్వు 5 గంటలకల్లా లొకేషన్లో కారు పంపి.
నేను చెప్పేది నువ్వు ఎందుకు రావు?
నేను రాను, నేను రాను, నేను రాను, నాకు అవసరం లేదు.
నిన్ను పెంటలు ఎత్తేయమంటలేదు.
బెంచ్ కారు పంపిద్దాం, బెంచ్ కారు పంపిద్దాం.
ఏ నాకు అవసరం బెంజి కారు కాదు, ఏ కారు వచ్చింది రారా.
పద వెళ్దాంపా. ఏయ్ ఏయ్
చంపితే ఏడకలాకి వెళ్తారా? ఏంద్రా ఏంద్రా సీరియస్
కాదు, ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు?
ఏం మరి
ఏంది?
మేము ఏమన్నాం?
ఏ సరే మేము అడుక్కునేవాళ్ళు మీరు, నేను
మేము అడుక్కునేమనుకున్నావా?
ఎవరు ఎవరు
ఏమైనా అడుక్కునేవాడినా?
ఏయ్ తాబేలు బట్టి అమ్మేవాడు
అడుక్కునే మీ ఇద్దరు రా ఎదవలారా.
అసలు డబ్బుల కోసం ఎన్ని పనులు
సిగ్గులేదంటారా మీకు?
ఏంది?
చేస్తున్నారు, చేయలేడా?
సరే మేము అడుక్కునేవాళ్ళమే. సరే ఇగో నీకు 50,000 శాలరీ ఇస్తున్నాం మేము, అడుక్కున్నావా?
నాకెందుకురా? నువ్వు లక్ష ఇచ్చినా నాకు అవసరం లేదురా, నేను రాను, నేను ఎత్తాను
లక్ష నీ ఇష్టమా?
బర్రి ముడ్డు కంటే వాళ్ళ ముడ్డు చండాలంగా ఉండిద్దేంది, బర్రి ముడ్డు
ఎత్తాను.
నీ ఇష్టమా?
కంటే వాళ్ళ ముడ్డు చండాలంగా ఉండిద్దేంది.
ఆడు ముడి చండాలు మీ ఇద్దరు ఎత్తుకేసుకోండి,
బర్రి దొరతలా నీళ్ళు
బర్రి బర్రి
ఎత్తేసుకోండి రా, ఎత్తేసుకోండి
పోయిట్లా
బర్రి వాసన చండాలం.
యాదవ్. మీరు అంతకంటే యాదవులు రా.
ఏయ్ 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 తగిలింది అనుకో చదువుతా నా కర్ర ఏంది?
తగలేదేంద్రా, తగలేదురా, ఒళ్ళు పైలు తెల్లండి
తలకాయ పగలు కొట్టేవాడు బాబా.
ఆగు.
నా దగ్గరికి వస్తారేంద్రా?
అమెరికాలో బాత్రూమ్ క్లీన్ చేయడం అంటే ఏమనుకుంటున్నాడు?
ఏమనుకుంటున్నాను నువ్వు?
ఏయ్
వాళ్ళకి నీకు బాత్రూమ్ క్లీన్ చేస్తాను ఇచ్చారా?
ఆగు ఆగు.
ఏంది ఏతాలకు ఉందా?
ఏంది నువ్వు కొట్టు 70 చదువుతా 70.
ఏతాలకు ఉందా?
సరే,
70. ఏ నీకు గచ్చి అవుతుందా?
ఇగో ఏంది
ఎవరు ఎవరు నేను చెప్పేది నువ్వు, నీకు ఎంత మంచి కాంట్రాక్ట్లు ఎవడైనా తెస్తాడా?
నువ్వెట సార్వా? నువ్వెట సార్వే? నేను ఏమన్నా ఆడు ఖాతాలు
ఎవడు తెస్తాడు?
ఎవడు తెస్తాడు?
ఎవడు?
ఎత్తేసేవాళ్ళగా పడుతున్నా, ఆడు ఖాతాలు ఎత్తేసేవాళ్ళగా పడుతున్నా.
ఎవరు వాళ్ళు కడుక్కున్నాక కడుక్కోరు,
పడుకున్నాక
పేపర్ కాస్ట్ ఎంత?
తుడుచుకుంటారు.
తుడుచుకుంటే
ఆ పేపర్ కూడా బయట అమ్ముకోవచ్చు.
ఏయ్ అసలు నీకు ఆగు ఆగు
ఎంత ఎంత కొంటారు తెలుసా?
ఎత్తేసుకోండి.
ఆగు. అమెరికా వాళ్ళు ఇచ్చే జాబ్ చేయవు నువ్వా?
నేను చేయను, నేను చేయను, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదురా.
డాలర్స్ ఎన్ని వస్తాయి? ఎన్ని వస్తాయి? 1,00,000 రూపాయలు అంటే 10,000 డాలర్లు.
నాకు 10,000 డాలర్లు డాలర్లు ఇచ్చారు నాకు వద్దు.
సరే నీకు అవసరం లేదుగా, మాకి మాకి
మనకి మాకేమని
మీకు ఎత్తారు కావో నా సొమ్ము, మీ సొమ్ము నా దగ్గర పెట్టేది మీకు ఎత్తానికే.
మాకి. అవును నువ్వు వెళ్ళి అవి తీ, పేపర్లు తీ, ఆ తుడిసిన పేపర్లు తీ,
నేను తీసేది, ఏం తీసేది? ఏంద్రా బాబు తీసేది?
ఇప్పుడు వాసన రాదు.
ఏదో తీయాలని
అది వాసన రాదు, స్ప్రే కొట్టుకో,
గో పని చేయి.
వెళ్ళి కొట్టుకోండి.
వాళ్ళ దగ్గర స్ప్రే ఉంటుంది.
ఏయ్
ఒకటి మాత్రం చేయాలి, నువ్వు ఆడాడోళ్ళు బయటకు వెళ్ళినప్పుడు సొక్కకూడదు.
ఏ
ఒకటి మాత్రం చేయాలి, నువ్వు ఆడాడోళ్ళు బయటకు వెళ్ళినప్పుడు సొక్కకూడదు.
ఏ
ఎలాండి బాబు, ఎలాంటి యాదవ లంబడి కొడకలారు.
ఆగు ఆగు మాట సన్నీ సన్ని మాట ఆగు నేను ఆగు.
ఆడోడు ఎత్తాలి, ఈడోడు ఎత్తాలి, ఏం ఎత్తేది?
ఇగో
సిగ్గులేదు
మేము
సనే ఇది అంతొద్దు.
మీ ఇద్దరికి, సిగ్గు
చూడు,
నేను ఈయన ఫోటో మొత్తం బయట పెట్టాను అబ్బాయి.
పెట్టలేదంటారు దేవుడా.
పెట్టు.
నువ్వు ఈయన లాక్కెళ్తావు ఉంచుకుంటావు,
పెట్టుకోవే, పెట్టుకో, ఏం చేస్తావు?
వాళ్ళు కూడా మా ముగ్గురు పెడితే నువ్వే సెలెక్ట్ అయ్యావు,
నేను రాను బాయ్, నేను రాను
అది
చెప్పు ఎవరని
అంటే
వాస్తవం, నువ్వే సెలెక్ట్ అయ్యావు.
చెప్పు.
నేను రాను, నాకు తెలియదు, నేను రాను అసలు.
బాత్రూంలో ఉండ,
ఏరా బాత్రూంలో ఉండే, బాత్రూంలో ఉండేది ఏరా బాత్రూంలో ఉండే, బాత్రూంలో ఉండేది నన్ను రామంటారా, నన్ను రామంటాడేంద్రా?
బాత్రూంలో ఉండ. ఏయ్ ఏయ్ ఆగు, ఎందుకు కొడుతున్నా?
నేను రాను అంటుంటా.
ఎందుకు?
పోరా.
ఆగు ఆగు ఆగు.
ఏంద్రా ఏంది ఏంది?
కాళ్ళ దోతమైంది.
ఆగు చదువుతా. ఇప్పుడు కాదు సనే, మన బాత్రూమ్ నిండిపోయినప్పుడు వచ్చేసి తోడుకెళ్తా మనోళ్ళు.
తోడుకెళ్ళు, నువ్వు తోడుకో.
నిన్నేమైనా పెంట తోడమంటున్నాం మేము?
అవి కూడా చేశాడా?
నాకు అవసరమా?
అవి కూడా ఎత్తాడా?
నాకు అవసరమా?
అయ్యి అంతకుముందు ఎత్తేవాడు,
నాకు నేను పెంటలు ఎత్తేవాళ్ళ కాబట్టి
ఫస్ట్
డ్రైనేజీలో పనిచేసాడు.
నేను డ్రైనేజీలో పనిచేసేవాడా?
సెప్టిక్ ట్యాంక్లో.
నేను చేశానా? నేను చేశాను ఎదవా సిగ్గులే.
ఆ రోజు ఫోన్ చేస్తే మాట్లాడి నేనే.
ఏయ్ అప్పా
వాళ్ళు ఎవరితో బాత్రూమ్ నిండిపోతే
యాదవలారా ఎదవా.
తీసుకెళ్దాం పారా.
ఏడకి వచ్చేది? నేను రాను.
ఇగో నేను ఇగో ఈ బరిగొడ్లు కాడ
ఏ నేను రానురా. మీకు వారు మీ దండం పెడతా, నా దగ్గర రాబాకండి. ఎలాంటి స్వామి, ఎలాంటి స్వామి,
ఎందుకు వెళ్ళాలి?
ఇగో
ఇదిగో నేను చెప్పేది
ఒరే వెళ్ళండి.
ఆ శాలరీతో బరిగొడ్లకి ఏసీ కూడా వేయించుకొచ్చిన.
నాకు ఏసీ వద్దు, ఏమొద్దు పోండిరా.
ఆ మొహం చూసి వాళ్ళు కూడా నీగ్రో ఓడు మా ఓడే అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నారు.
నాకు ఏసీ వద్దు, ఏమొద్దు పోండి.
సెలెక్ట్ చేసి 1,00,000 రూపాయల శాలరీ, ఒక అరగంట పని.
ఏ పోండిరా నాయన.
ఏయ్ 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 నీకో
లేదు వెళ్ళండి, లేదు వెళ్ళండి. బాత్రూంలో నేను బాత్రూమ్ కడిగేది, బాత్రూమ్ పెంటలు
అమ్మో మెడపోయిందిరో, అమ్మో
ఏయ్ ఏయ్ ఇట్రా ఇగో ఏయ్
ఎలా నా కూడా చంపేస్తా. ఎలా ఏందిరా
ఎట్రా
ఆగు ఆగు, ఎందుకు కొట్టా?
ఏందిరా? ఏంది ఏంది ఏంది
ఎందుకు కొట్టా?
దేనికి?
నీకు పని ఎత్తా కొడితే కొడతావు నువ్వు, డబ్బాలతో కొడతావు నువ్వు.
ఏంది? నాకు ఏమని నేను అడిగానా? ఏ నిన్నేమన్నా అడిగానా?
ఇగో
ఊరుకా ఊరుకా, సిగ్గుంది అసలు.
నాకు అవసరం లేదు. ఏ నాకు అవసరం లేదు. ఎలా నీకు
అంత మంచి కాంట్రాక్ట్ చెప్తే ఊరుకుంటున్నావు అసలు. అసలు మంచివేనా?
ఎవడికి కావాలి? ఏ నీ కాంట్రాక్ట్ ఎవడికి కావాలి?
ఊరుకోయా బాబు,
అసలు అటు కాదు, అమెరికా వాళ్ళు కూర్చుంటే వాసన వస్తుందా?
ఏ వాసన రాత్రి నీ ఇంట్లో కట్టేసుకోవాలి. నీ ఇంట్లో కట్టేసుకో,
ఏలు పెట్టి గెలికినా కానీ రాదు.
వాళ్ళు తినే కేకులు క్రీమ్ వాసన వస్తుంది.
గెలుక్కోండి ఇద్దరు గెలుకో. వస్తే ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవాలి.
ఏయ్
నువ్వు చేసావు, నీకు
ఏ పూజ చేసుకోవాలి. నాకేమైనా అవసరం
ఇప్పుడు అట్ట కాదు సన్నే, ఇక మాట
కాంట్రాక్ట్ ఇచ్చింది.
నాకు అవసరం లేదు బా.
చెప్పేది నేను.
ఏ చీ,
వాళ్ళు తుడిసిన గొడ్లు సెంటు వాసన వస్తుంది, అవి తీసుకెళ్ళి పక్కన పడేయాలి.
నాకు అవసరం లేదు. నేను పడేయను.
పక్కన ఎందుకు ఇంట్లో పెట్టుకుంటే కమ్మగా ఎవడు అమ్ముకోవచ్చు
ఆహా,
నాకు సంబంధం లేదు.
బయట, మళ్ళీ
ఇంట్లో వద్దు, ఇంట్లో వద్దులే.
నేను ఇంట్లో, నువ్వు ఇంట్లో పెట్టుకో, అమ్ముకో.
అమ్ముకోవచ్చు అయ్యి.
నువ్వు అమ్ముకోరా, నువ్వు అమ్ముకో.
ఎవరు నాకి సరే తెచ్చి నాకి అమ్ముకుంటా.
నీకు ఇచ్చే నేను ఇస్తానండి. ఆడ గుద్ద తుడిచి ఎత్తుకెళ్ళి అమ్ముకో.
నాకెందుకు ఆ కాంట్రాక్ట్ వచ్చింది
నాకు అవసరం. ఏ
ఆగు ఆగు
నీకయ్యా బాబా.
పోరా.
ఆగు ఆగు, ఏంది?
ఏందిరా? ఏంది ఏంది?
సరే ముగ్గురు వెళ్దాం పదా, మేము వస్తాము, నువ్వు వస్తావు రావు, నువ్వు ఎత్తుకు రావు, మేము వస్తున్నప్పుడు నువ్వు రావాలి.
నేను రాను, నేను రాను, నేను రా. మీ ఎప్పుడు వస్తానండి? నాకేం అవసరమా?
పేపర్ లాగా మడతేసి
నాకేం
కాదు, ఈయన మనం బాగు
తీసుకెళ్దామా?
అవసరమా?
చేయాలనుకుంటున్నావా?
ఏంది నాకు నన్ను బాగు చేయొద్దులే.
నువ్వు చెప్పేది నువ్వు
ఎంతకాలం అని బరిగొడ్లు
ఏ పోవా,
ఒకవేళ బాగా ఎత్తేసావు అనుకో సనే,
మేపుకుంటావు, ఎంతకాలం అని బరిగొడ్లు మేపుకుంటావు?
నేను ఎత్తాను రాబాయ్, నాకు సంబంధం లేదు.
మాకు బాధ వేస్తుంది.
నన్ను వెళ్ళిపోండి చెప్తున్నా, మర్యాద ఉండదు.
నేను చెప్పేది సనే విషయం నాకు అయ్యో ఈయన ఎత్తి ఎత్తాను నచ్చిందనుకో చూడు,
ఏడ దొంకోళ్ళు పట్టేవాళ్ళు లాగా ఉండదు. ఏ ఆఫీసర్ అంటే ఈడు పట్టేవాడు దొంకోళ్ళు.
అవును, దొంగోళ్ళు పట్టే చేపని అది. అంతకుముందు పట్టేవాడిని దొంగోళ్ళు.
ఈడొక ఎల్లంపటి తిరిగి గడుపు దెంగే నాయాలు, నువ్వేమో ఒక బాతులు కాసే నాయాలు.
నువ్వు ఎట్లా కాదు, ఈయనకి అట్ట కాదు, పరుపులు అమ్మే జాబ్ ఇప్పిత్తమే.
సిగ్గు లేదంటారా నీకు?
అసలు
ఆ పరుపులు అమ్మేయి, ఆ బొగ్గులు అమ్మేయి,
ఎవడికి కావాలరా నీకు? నేనా?
పరుపులు అమ్మే కాదు,
ఆ పేడకలు ఎత్తుకెళ్ళి అమ్ముకో.
నేరా నేను సిగ్గు లేదంటారు. నా దగ్గరికి వస్తారు పొద్దుకు, రావద్దురు రావద్దు అంటే వస్తారు.
ఏయ్ నువ్వు ఎట్టా కొడతా
ఏంద్ర యాదవలారా,
ఏంది రావద్దు అంటామంటే మాకు
నీకు ఆడికి అంటావు
యాదవనారా, యాదవ యాదవ.
జాలి వేస్తుంది.
ఏం
సైడ్
ఆ మొహం
జాలేసేది?
సైడ్ సైడ్.
చూస్తే ఎట్టుంది?
పోరా.
సనే ఈయన మాత్రం ఉండి దబ్బాయి నేను చెబుతున్నా చూడు.
ఏ ఏం చేస్తారా? ఏం చేస్తా?
గొల్ల గొల్ల కొట్టి తీసుకెళ్దాంపా.
ఏం చేస్తా?
వెళ్దాంపా
గుల్ల గుల్ల కొడతారా? కొట్టి కదలంటారు ఏడు నుంచా?
ఈ బాధ దాంతో. ఏయ్
కదలండి ఇద్దరు. ఏయ్ పడగొట్టి పడతా నాయాల రేలే ఏదో నాయాలరా.
ఇగో నేను చెప్పేది ఏంటో బా, ఏ బాత్రూంలో ఉన్న ఆ పేపర్లే కానీ నీ
ఏ ఎవరు? నాకు అవసరం లేదని చెప్పా, నీ మర్యాద కూడా
ఏ బాత్రూంలో
సరే బరిగొడ్లు ఆడ కాసుకో,
వెళ్ళాడు.
ఆగు ఆగు ఆగు,
బాత్రూమ్ కూర్చునే కాడ కాసుకో.
ఏ ఏంద్రా?
ఆయన మాట్లాడుతున్నాడుగా,
ఏంది ఏంది ఆయన నువ్వు మాట్లాడు.
బాత్రూమ్ కాడ
ఏమనుకుంటున్నా?
ఆయన ఒక ఆఫీసర్, నువ్వు ఒక ఆఫీసర్ రా.
కూర్చొని
ఆఫీసరే, బాత్రూంలో ఆఫీసరు.
ఆ దొంగ ఆఫీసర్ మీ ఇద్దరు ఇద్దరా సిగ్గు లేకపోచ్చారా?
ఏ ఆగు ఆగు మాట
మర్యాద మాట్లాడు.
ఏ ఏ మర్యాద నీకు ఇచ్చేదే మర్యాద నీకు ఇచ్చేది.
ఆగు. బాత్రూమ్ అట్లుండిద్ది సనే
నువ్వే నాకు ఆఫీసర్, నీకు ఇస్తాను మర్యాద.
సనే బాత్రూమ్ అట్లా.
కలరా ఉండలు అమ్ముకునే మొహం వేసుకొని నువ్వు బాత్రూమ్ కడగవా?
ఏడో కోడిగుడ్లు బాస్, ఏ ఏడో బాతుగుడ్లు వాటర్లో కప్పులు కడేవాడు నువ్వు.
కలరా ఉండలు వేసుకుని మొహం వేసుకొని నేనా సరే కడగతా, డబ్బులు ఇస్తే ఏమని నువ్వు చెయ్యి.
ఎదవా ఎదవా ఈడు నీ నేను కాదవా, నువ్వు కాదవా, సిగ్గు లేదంటారా మీ ఇద్దరికా?
అయ్యో అయ్యా, ఈ బాత్రూమ్ లాగా ఉంటాయి అయ్యా,
సిగ్గు
ఉండవు,
ఎట్లుంటాయి?
లేకపోచ్చారురా.
తాజ్మహల్ లాగా ఉంటాయి.
తాజ్మహల్ లాగా ఉంటాయి.
తాజ్మహల్ లాగుంటే ఇంట్లో పెట్టుకుని పూజించుకోవా, నాకేమన్నా అవసరమా?
ఏయ్ ఇప్పుడు పైన చెప్పాను, వస్తావా రావా?
ఏ ఏంద్రా నా ఏంది, నేను రాను.
రాకపోతే మరి వేరే విధంగా ఉంటుంది.
ఏం చేస్తా? ఏరే విధంగా ఉంటే ఏరే విధంగానే ఉంటుంది.
ఇగో సన్నే కొట్టాల్సి వస్తుంది నీకు.
ఎవరిని కొడతావురా?
నన్ను కొట్టు కొట్టు, ఇగో సన్నే కొట్టాల్సి వస్తుంది.
ఎవరిని కొడతా? ఎవరిని కొడతావురా?
శుక్రవారం పూట కాకులుగా చేసే మొహముడా.
ఏయ్ పోరా పోరా, ఎండకాయ మొహం పోరా.
ఏయ్
నువ్వు చేస్తే నేనేంద్రా, నాకు అవసరం లేదురా.
నువ్వు ఇప్పుడు జాబ్ చేసుకో, బాగుపడతావని చేసావు.
ఏంద్రా ఏం చేస్తావేంది?
మర్యాద మాట్లాడు.
మర్యాద చెప్తావు, మర్యాద ఏంద్రా నీకు నాకు మర్యాద ఏంద్రా?
ఇగో
పిల్లోని కొట్టబాక, పశువుని చేసి తెగ కొడుతున్నావేంది?
పిల్లోడు ఆడొక పసి పిల్లోడు, నువ్వు పసి పిల్లోడు రా, ఇద్దరు చేరారా సొమ్ములు దొంగతానికి, లోకులు దొంగతానికా,
అసలు కాదు, మేము చెప్పింది ఎందుకంటే ఈయన
అశోక్ ఒక మాట పాపం.
లోకులు దొంగతానికా?
సరే, మనకు కూడా కమిషన్ ఇస్తానన్నారు కదా,
యాదవ నాయాళ్ళారా ఇద్దరు వచ్చారురా.
వద్దు వద్దు, తీసుకో 1,00,000 రూపాయలు నువ్వు తీసుకో.
కమిషన్ కూడా ఇద్దాం కానీ ఆయనకి ఇచ్చేద్దాము, తీసుకో.
నాకు అవసరం లేదు, మీ కమిషన్ వద్దు, మీరు వద్దు, వెళ్ళిపోయి.
ఇదే సరే సనే, మళ్ళీ 10 బాత్రూమ్ కదా రోజుకి 5 బాత్రూమ్ క్లీన్ చేస్తాడు.
సరే చెయ్యి.
ఈ బాత్రూమ్ నేను చేయనురా, నేనేం బాత్రూమ్ చేసేవాళ్ళగా పడ్డా?
మిగతా
ఏ పోండ్రా, ఏ పా, ఏ బాత్రూమ్లు
రెండు ఆడి చేత కడిగిద్దాం, ఆడి చేత కడిగిద్దాం మిగతా రెండు.
ఆడి చేత కడిగిద్దాం.
ఎవరి చేత కడిగించుకో. ఏ ఏంద్రా రెచ్చిపోతున్నావు ఏంద్రా?
కొట్టు.
దున్నపోతలాగా ఊరు మీద తిరిగి బలాల మీద తాళ్ళు చుట్టూరు చాలు చుట్టూరు తిరగపోతే సిగ్గు శరం లేదంటారు. దేవుడు పెట్టలేదు మీ ఇద్దరికా.
నీకు పని పెద్దంటే మేము పని లేని పని.
ఎవడు కావరా, నీకేం పని ఉందా? నీకు పని, ఆయనకు పని.
పనిపించే వాళ్ళని దేవుళ్ళు అనాలి కానీ సిగ్గు లేదా అది లేదా అనకూడదు.
ఇద్దరు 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 దున్నపోతులు తిని పొలాల మీద తిరగటానికి వచ్చారంటారు.
ఊరుగా
యాదవ నాయలారా దున్నపోతులు ఉన్నట్టున్నారా?
అసలు నాకు కోపం అవుతుంది కాదు, నీకు అటు బరిగొడ్లు బయట సనే
వద్దు వద్దు, కొట్టబాక,
సిగ్గులే. ఏ పరిగొట్టరా, ఏ పరిగొట్టరు, ఏ
బరిగొ.
నేను దిగుతున్నాలే.
పరిగొట్టరు తొలి ఏ యాదవ నాయలారా సిగ్గు పెట్టలేదంటారు
ఆగు పాసాని పా,
అశోక్ నేను దిగుతున్నాలే,
దేవుడు మీకు.
బరిగొడ్లు దిగు దిగు,
కొట్టుకో, గట్టిగా పట్టుకో.
ఏది కొట్టుకునేది?
ఆగు
చలి దగ్గర రెండు బరుగోడ్లు తెచ్చుకుంటాం.
బరిగొట్టు కాడకు చంపేస్తా, బరిగొట్టు కాడకు వచ్చారు లాంబిడి కొడుకులారా.
ఆగు. బరి కాదు, నువ్వు రేపు నుంచి బరిగొడ్లు కానరావద్దు అబ్బాయి.
ఏమనుకున్నారు? ఏ
నువ్వు బాత్రూమ్ కాడ కాడ బరిగొడ్లు రావద్దు.
నా ఇష్టం రా, నా ఇష్టం, నువ్వు రాగసరిగా
ఎవరి ఇష్టం, ఎవరి
ఏయ్ ఏయ్
నా గుర్తు కాడకే పర్రా, నా గుర్తు కాడకే పర్రా,
ఏయ్
మీ ఇద్దరికే పర్రా, మీ
ఏయ్
ఆగు.
ఇద్దరికే పర్రా.
ఏయ్.